హలో అండి, ఈరోజు మంచి కాంబినేషను గోంగూరతోటి వంకాయ, చిక్కుడుకాయ ఈ మూడు కలిపి మంచి కూర, చాలా టేస్టీగా ఉంటుంది. ముద్ద కూరలాగా లేకపోతే పులుసు కూరలాగా ఎలా అయినా చేసుకోవచ్చు. మంచి పుల్లటి గోంగూర తెచ్చుకోండి, పుల్లగా ఉంటే ఈ కూర బాగుంటుంది. ఇలా కడిగేసి సన్నగా కట్ చేసుకుని ఒక్కొక్క కుక్కర్లో ఇలా వేసేసుకోండి. కుక్కర్ కాకపోతే మీరు విడిగా పెట్టుకోండి, కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది. అలాగే చిక్కుడుకాయలు కూడా ఇలా ఒలిచి పెట్టేసుకుని కొంచెం చిక్కుడుకాయలు మరీ ఎక్కువ వేసేసుకోకూడదు, ఒక్క టమాటా అంతే. మీరు ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు బాగా పెద్దవి తరుక్కోండి, ఎందుకంటే అవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. అలాగే వంకాయలు కూడా పెద్ద పెద్ద ముక్కలు, ఉప్పు రుచికి సరిపడా ఉప్పు, కారం, దీనికి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పసుపు, పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి ఇవన్నీ వేసేసుకుని కొంచెం నీళ్లు, కరివేపాకు అంతే. ఎక్కువ నీళ్లు కూడా పట్టవండి, గోంగూరలో నీళ్లు ఉంటాయి కాబట్టి. ఇవి విడిగా వేసుకుని వండుకున్నా సరే, కుక్కర్లో పెట్టుకున్నా సరే ఒక రెండు విజిట్స్ ఇలా రానిచ్చేసేసుకుంటే మెత్తగా ఉడికిపోతుంది అంతే. అది చాలామంది పిల్లలు ఇంకా ఈజీగా అయిపోయి కావాలంటున్నారని చెప్పి కూరలు మేము ఇలా కుక్కర్లో ఉడికించడం చూపిస్తున్నామని. మామూలుగా అయితే నేను విడిగానే వండుతాను ఈ కూర. ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ ఉడికిన ముక్కల్ని తీసి పక్కన పెట్టేసుకుని, ఎందుకంటే ఇది మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెదిపితే కానీ ఈ కూర మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మొత్తం కలిసిపోయి గోంగూరతోటి ఉల్లిపాయ ముక్కలు మెదిగిపోతే బాగోదు కాబట్టి తీసి పక్కన పెట్టుకుని తర్వాత ఈ మెదిపేసిన దానిలో ఈ గుజ్జులో వేసేసుకుందాం అనమాట. చూసారా పప్పు కూరలాగా ఎలా మెత్తగా అయిపోయిందో. ఈ వంకాయ, చిక్కుడుకాయ ఇవి ఏం చేస్తాయంటే గోంగూరలో ఉన్న వెర్రి పులుపు అంతా తగ్గి సమానంగా అయ్యి చక్కగా ఉంటుంది. పుల్లటి కూర అయితే రుచి. అందుకని ఒక రెండు చెంచాలు నెయ్యి, అలాగే నూనె, ఈ రెండు, లేదా మొత్తం నెయ్యి వేసుకున్నా సరే. కొంచెం ఈ ఈ కూరకి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, మెంతులు కంపల్సరీ వేసుకోండి. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మిగతా పోపు దినుసులన్నీ మీ ఇష్టానికి అన్నీ వేసేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత ఈ పోపు వల్లనే ఈ కూర మంచి రుచి వస్తుందండి. చక్కగా ఎర్రగా వేయించుకుని కరివేపాకు, చివరిలో ఇంగువ. ఇది మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి అంతే. మంచి సువాసనతో చూసారు కదా, మంచి గుమగుమలాడుతా భలే ఉంటుంది ఈ కూర. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇందాక తీసి పక్కన పెట్టుకున్నాం కదా అది కొత్తిమీర, ఇవన్నీ వేసేసి చేసేసుకోవటం. మంచి హెల్దీ కూర, మంచి టేస్టీ కూర, వెరైటీగా ఉంటుంది, హ్యాపీగా చేసుకోవచ్చు.